నెల్లూరు నగరంలోని ఏసి సుబ్బారెడ్డి స్టేడియం నందు ఏసి సుబ్బారెడ్డి వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పౌష్టిక ఆహార పంపిణీ కార్యక్రమంలో ఈరోజు దాతలుగా వ్యవహరించిన వారు జూగుంట పురుషోత్తం కుమారులు ఉత్తమ్ స్నేహ తనుష్ జన్మదిన సందర్భంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఉత్తమ్ జాబ్స్ అధినేత పురుషోత్తం, బుచ్చి రెడ్డిపాలెం councillor Kalyan, Raghuram Mudiraj, AC Subbareddy walker association president Ramarao, Surendra Naidu, Arigala Sairam, Nalabolu Balarama Naidu, walker association సభ్యులు, మిత్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఆహారం పంపిణీ చేసేదానికి నేను భాగస్వామ్యం అయినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ పంపిణీ కార్యక్రమం గత కొన్ని సంవత్సరములుగా మేము ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారు అయినటువంటి జన్మదినం, అలాగే నా చిన్న కుమారుడు కూడా ఈరోజు జన్మదినం కావడం ఎంతో సంతోషదాయకం. ఆ సందర్భంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి క్రీడాకారులందరికీ కూడా పౌష్టికాహారం పంపిణీ ప్రతి సంవత్సరం కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈ సుబ్బారెడ్డి స్టేడియం ఎంతో మందికి ఆరోగ్యం కానీ, ఇక్కడ ఆరోగ్యపరంగా ఇక్కడ చేస్తున్నటువంటి అసోసియేషన్ కార్యక్రమాలు, హెల్త్ మరి ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నటువంటి అసోసియేషన్ని ఎంతో అభినందించాల్సిన విషయం. ఇలాగే గతంలో ఉన్నటువంటి ప్రెసిడెంట్లు అందరూ కూడా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ, ఇప్పుడున్నటువంటి అసోసియేషన్ ప్రెసిడెంట్లు కూడా దాన్ని కొనసాగిస్తూ ఉన్నందుకు, ఇంకా రాబోయే రోజుల్లో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
నా పేరు గుర్రం వెంకట సురేంద్ర బాబు, AC Subbareddy walkers association secretary. గత 25 సంవత్సరాల నుంచి ఎంతో ప్రతిష్టాత్మకంగా AC Subbareddy stadium walkers association ఆధ్వర్యంలో ఎక్కడా లేని విధంగా, ఏ మైదానంలో లేని విధంగా, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా ఎక్కడా లేని విధంగా మన నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం గ్రౌండ్ నందు శిక్షణ పొందుతున్నటువంటి క్రీడాకారులకి పౌష్టికాహార కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎంతో మంది దాతలతోటి, దాతల సహకారంతో, మా అసోసియేషన్ సభ్యులతోటి అందరూ కూడా సహకారంతో కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి దాతగా జూగుంట మా అసోసియేషన్ సభ్యులు జూగుంట పురుషోత్తం గారి వారి కుమారుడు ఉత్తమ్ స్నేహ తనిష్ జన్మదిన సందర్భంగా ఈరోజు క్రీడాకారులకి పౌష్టికాహారం అందిస్తున్నారు. ఆ చిరంజీవికి ఎల్లప్పుడూ మా అసోసియేషన్ సభ్యులు అందరూ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మా అసోసియేషన్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.